వీరశైవ లింగాయత్ వడ బలిజ సంక్షేమ సంఘం నూతన సంవత్సర క్యాలెండరును నర్సంపేట ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వడ బలిజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
భవనం ప్రారంభించుకోవడం, తర్వాత ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా క్యాలెండర్ని ఆవిష్కరించే ఈ యొక్క కార్యక్రమంలో మరి జిల్లా నుంచి, పాత జిల్లా నుంచి వచ్చిన పెద్దలందరికీ, సోదరిమణులకి, ఈ యొక్క నాతో పాటు విచ్చేసిన నాయకులకి ఈ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తాను. మీ యొక్క సంఘ సభ్యులకి శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని ఆహ్వానించి పెద్ద కార్యక్రమాన్ని కోరుకుంటా ఉన్నాను. నాకు అర్థమైంది. అయితే చక్కటి స్థలాన్ని సేకరించుకున్నారు. చిన్న మంచి ఏదైతే చిన్న షెడ్ అయినా కూడా శుభ్రంగా చాలా చక్కగా నిర్మాణం చేసుకున్నారు. దీంట్లో ఇంకొంచెం పెద్దది జిల్లా వ్యాప్తంగా వచ్చి సమావేశం ఏర్పాటు చేసుకున్న కొరకు ప్రభుత్వం నుంచి శాసనసభ్యునిగా ఇది ఏర్పాటు కొరకు సహకారం అడుగుతా ఉన్నాను. తప్పకుండా కల్పిస్తాము, నిర్మాణానికి మంజూరీ నిధులు చేయిస్తానని చెప్పి ఈ శుభ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ యొక్క నిధులతో నిర్మాణం చేసుకున్న భవనంలో కార్యక్రమాలు నిర్వహించే అవకాశం కల్పిస్తానని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you. నమస్తే.